ఇప్పుడు అన్న పవన్ కళ్యాణ్ గారికి ఎంత డయర్డ్ ఫ్యాన్ అనేది నేను ప్రూవ్ చేస్తా. ఇప్పుడు రాబోయే సినిమా గురించి మీరు ఏం చేస్తారండి? కటౌట్లు వేస్తారు, సినిమా హిట్ సూపర్ హిట్ అంటారు. కానీ ఒక డయర్డ్ ఫ్యాన్ ఏమంటాడు అనేది నేను మీకు చూపిస్తా, రండి. సుభద్ర క్లోజ్ చేసుకో అన్న. ఇప్పుడు సినిమా ఎలా ఉంటుంది అన్న?
సినిమా వేరే లెవెల్లో ఉంటుంది.
వింటున్నారా అన్న? మళ్ళీ చెప్పన్న.
వేరే లెవెల్లో ఉంటుంది.
అన్న గట్టి చెప్పండి అన్న.
వేరే లెవెల్లో ఉంటుంది.
అన్న ప్యాలెస్ బోలో.
సినిమా వేరే లెవెల్లో ఉంటుంది.
వావ్ వావ్, క్లోజ్ చేసుకోండి, క్లోజ్. చూసారు కదా గాయ్స్, ఇంత సింపుల్ వ్యక్తిని మీరు ఎన్ని మాటలు అన్నారు, ఇలాంటి వ్యక్తిని అపార్థం చేసుకున్నారు. ఈయనకు తెలిసిందల్లా ఒకటే, సినిమా వేరే లెవెల్లో ఉంటుంది, ప్యాలెస్ లో కూడా సినిమాలో చూస్తుంటాడు. మీకు ఇప్పుడు అనిపిస్తుంది కదా ఐమాక్స్ ముందు రివ్యూలు చెప్పేవాడు ఆంధ్రప్రదేశ్ తాడేపల్లి ప్యాలెస్ లో ఎందుకున్నాడని. అది మన కర్మ అండి, కర్మ. ఇక్కడ నుంచి కూడా అడుగుతాను, అక్కడ సేమ్ ఆన్సర్ వస్తుంది చూడండి. అన్న సినిమా ఎలా ఉంటుందన్న?
వేరే లెవెల్లో ఉంటుంది.
అన్నా, వాళ్ళెవరో బిడ్డను దగ్గర తీసుకుంటావు, సంబంధం లేని వ్యక్తులను దగ్గర తీసుకుంటావు, మరి సొంత తల్లిని ఎందుకన్నా దగ్గర తీసుకోవు?
మా అమ్మని దగ్గర తీసుకుంటే నా దగ్గర ఉన్న ఆశని అడుగుతున్నారు. నీదేం పోయా?
కన్నబిడ్డకి కష్టం రాకూడదని తల్లడిల్లే తల్లులను చూస్తాం, కానీ కన్నబిడ్డ వల్లే కష్టపడే తల్లిని చూస్తున్నావు అన్న. నీ వల్ల నవమాసాలు మోసి కన్న తల్లికి నరకం చూపిస్తున్నావు అన్న. ఆ తల్లి నువ్వు పుట్టే ముందు పురిటి నొప్పులతో బాధపడింది, ఇప్పుడు నీలాంటి కొడుకుని ఎందుకు కన్నానా అని పుట్టెడు దుఃఖంతో బాధపడుతుందన్నా. అసలు నీకు ప్రేమ అనేది లేదన్నా?
ఒరేయ్, ప్రేమిస్తే పేమెంట్ కూడా ఇవ్వాలరా, ఆ విషయం నీకు తెలీదు.
అసలు కొంచెమన్నా సెంటిమెంట్ ఉందన్న నీకు?
సెంటిమెంట్ చూపిస్తే సెటిల్మెంట్ చేయమంటున్నారు ఆస్తిలో. ఏం తెలుసురా నీకు?
పది నిమిషాలు అమ్మ చెల్లిని కూర్చోబెట్టి మాట్లాడుకుంటే ఆ సీఎం కుర్చీలోంచి కింద పడేవాడు కాదు కదన్నా.
నేను పడిపోయినా పర్వాలేదు, వాళ్ళకి మాత్రం పది రూపాయలు కూడా ఇవ్వను.
ఛీ, నిన్నెవడు బాగు చేయలేడు పో.
అరే పేటిఎం
అన్న సైకో అన్న,
అన్నా సైకో అన్నా,
ఏమైందిరా? ఆపరేషన్ చేయించుకున్నారు.
మేం చేసుకోలేదన్నా, వాళ్ళే చేయించారు
మేం చేసుకోలేదన్నా, వాళ్ళే చేయించారు.
ఏమైందిరా?
అన్న. మేము మీరు ఏది చెప్తే అదే కరెక్ట్ అంటాం కదా.
దానికే కామెంట్ పెడతాం కదా.
నేనేం చెప్పానా, మీరేం చేశారు?
ఈ మధ్య మెడికల్ కాలేజీ కట్టించామని చెప్పారా?
ఎస్.
నేను ఇంకా ఒప్పుకోవట్లేదు, డ్రోన్లు ఎగురు చూపించినా కూడా బుద్ధి రావట్లేదు.
మీరు ఎక్కడైతే మెడికల్ కాలేజీ కట్టామన్నారో అక్కడ తీసుకెళ్లారన్న మమ్మల్ని. మెడికల్ కాలేజీ కనిపిస్తున్నాయా అన్నారన్న. మేము కామెంట్లో పెడతాం కదన్నా, అలాగే కాన్ఫిడెంట్ గా కనిపిస్తున్నాయి అన్నామన్నా.
అంతే, వాళ్ళకి అక్కడ ఏం కనిపించట్లేదు, మాకు మాత్రమే కనిపిస్తుందని చెప్పి మా కంట్లో ఏదో ప్రాబ్లం ఉందని కన్ను కోసి ఆపరేషన్ చేశారన్న. అన్న ఈ ఆపరేషన్కి ఒక పేరు కూడా పెట్టారన్న వాళ్ళు.
ఏంట్రా అది?
ఆపరేషన్ ఫేక్ ప్రచారం అంటన్నా.
అన్నా పక్కన మనుషులు లేరు, పైన పక్షులు లేవు, ఏంటో సైకిల్ చేస్తున్నావు, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, ఏంటన్నా ఇది?
వెళ్ళిపోతాయి.
ఏంటన్నా ఎలుకలా?
ఆత్మలతో మాట్లాడుతున్నాను రా.
ఆత్మలంటే బాబాయ్ వచ్చాడా?
కొంచెం ముందు చుట్టే నీ తరఫున డౌట్లన్నీ బాబాయ్ నేను అడిగేటుండ్రా.
డౌట్ ఏముంది, కన్ఫర్మ్, అన్నీ నువ్వేగా చేసింది. చిన్న డౌటు, బాబాయ్ ఆత్మ నీ దగ్గరికే వస్తుందా, అవినాష్ దగ్గరికి కూడా వెళ్తుందా?
ఎలాదిరా, వాళ్ళిద్దరికి మాటలు లేవు.
అన్నా ఇప్పుడు బాబాయ్ ఆత్మేనా లేకపోతే ఆ మధ్య ఏదో డోర్ డెలివరీ చేసావు చూడు, ఆ ఆత్మ ఇంకా అలాంటి
తెలిసిన ఆత్మలు అయితే ఓకే, తెలియని ఆత్మలు కూడా వస్తూ ఉన్నాయి. వాటి పేరు తెలియక నేను ఎంత పెయిన్ అనిపిస్తున్నాను తెలుసా నీకు?
అన్లిమిటెడ్ హత్యలు చేస్తే అలాగే ఉంటుందన్న. మరి
కంటికి కనిపించని ఆత్మలతో బయటికి కనిపించని యుద్ధం చేస్తా ఉన్నాను రా. జూన్ నాలుగుని ఎన్నుపోటు దినంగా ప్రకటిస్తా ఉన్నా.
ఏంటి వెన్నుపోటు దినమా? వెన్నుపోటు దినమా లేకపోతే నువ్వు నొక్కేసిన లక్షల కోట్ల ప్రజాధనమా? నమ్మి ఓటేసిన ప్రజలకు వెన్నుపోటు పొడిచావు ఓకే, కానీ నవమోసాలు మోసి కన్న తల్లికి కూడా వెన్నుపోటు పొడిచావు కదన్నా. తల్లి చెల్లి వాటాలు వెనక్కి లాగేసుకొని మరీ వెన్నుపోటు పొడిచిన పోటుగాడు నువ్వే కదన్నా. వెంకటేశ్వర స్వామి పవిత్రమైన లడ్డూని కల్తీ చేసి ఏడు కొండల వాడికి కూడా వెన్నుపోటు పొడిచిన మహానుభావుడు అన్నా నువ్వు.
ఏ నవరత్నాలు ఇచ్చాం, ఎన్నుపోటు ఎక్కడ్రా?
నవరత్నాలు భలే గుర్చేసావన్నా. వెన్నుపోటుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే అని చెప్తున్నారన్న జనాలు. అన్నా జాబ్ క్యాలెండర్ గుర్తుందా? ఉద్యోగాల కోసం ఎదురు చూసిన యువతకు వెన్నుపోటు పొడిచిన దొంగ. ఇప్పుడు చేద్దామన్నా వెన్నుపోటు దినం. నీ వెన్నుపోటుకైతే ఒక దినం సరిపోదన్నా, ప్రతి దినం చేయాలన్నా వెన్నుపోటు దినం నీ దినం.
తెలుగు తెలుగు రాకపోయినా పర్లేదు కానీ ఈ రెండు పదాలు తెలిసి ఉండాలి.
నేను చెప్తారా, ఆ రెండు పదాలు మంచివాడు, సౌమ్యుడు.
ఈ రెండు పదాలు తెలిస్తే చాలు, ఎవరినైనా మా పార్టీలో చేర్చుకుంటాం. ఉదయాన్నే ఎగ్ తినే వాళ్ళకంటే ఎగ్ పఫ్ తినే వాళ్ళకే మా పార్టీలో వాల్యూ ఎక్కువ ఉంటుంది.
ఎస్, ఆరోగ్యం కావాలా, అవకాశం కావాలా? చాచి బాస్.
ఐదు నిమిషాల ప్రెస్ మీట్లో అన్న వెనకాల మీకు యాభై నిమిషాల నించిన ఓపిక ఉండాలి. ఎందుకంటే అన్నది అవ్వదు. అన్న ఐదు నిమిషాల్లో టాయిలెట్కి వెళ్ళేసి వస్తాడేమో కానీ ప్రెస్ మీట్ మాత్రం ఐదు నిమిషాల్లో అవ్వగొట్టాడు. ఎందుకంటే అన్నకు తెలుగులో టాలెంట్ అలాంటిది. మీరు ఎంత బలహీనులైనా ఉండని, ఎగ్జాంపుల్ మీకు గోడ పట్టుకునే ఓపిక లేకపోయినా పర్లేదు కానీ గొడ్డేలు పట్టుకునే కోరిక మాత్రం బలంగా ఉండాలి. Am I correct?
Yes
yes.
రెండు వేల పదమూడు ఉదయం పదకొండు గంటలకు.
ఏ వాషింగ్టన్ డీసీనో లేకపోతే.
అవును, ఒక్క అవకాశం ఇచ్చింటే వాషింగ్టన్ డీసీగా మారుస్తాం మన రాజధానిని. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, రాజధాని ఎక్కడ లేని విధంగా చేసి చూపిస్తాం.
రెండు వేల పద్నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాలకు.
విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం.
అమరావతిలో ఉన్న సోర్సు రీసోర్సెస్ ఇంకెక్కడుంటాయి?
అమరావతికి మించింది ఇంకెక్కడుంది చెప్పండి? IT కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఇలాంటి ఎన్నో వస్తాయి.
Amaravati is a good capital, you know. Our Jagananna is great.
మీకు అసలు సిగ్గు ఉండదా?
రెండు వేల పంతొమ్మిది మధ్యాహ్నం రెండు గంటల పదకొండు నిమిషాలకు.
బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయేమో.
కరెక్టే, మనకు మూడు రాజధానులు అవసరం.
అవసరం.
మన తెలంగాణకి, ఇండియాకి,
హైదరాబాద్, ఢిల్లీ,
ఆంధ్రాకి
మూడు మూడు రాజధానులు అండి, ఒకటి కాదు రెండు కాదు, మూడు మూడు రాజధానులు.
రాజధానులు is a great idea.
Great idea.
Jagananna is always great.
అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా?
రెండు వేల ఇరవై రెండు ఉదయం పదకొండు గంటలకు.
To Visakhapatnam, which is going to be our capital.
మూడు రాజధానులు ఎందుకురా, విశాఖ చాలు. ఆ బీచ్, ఆ సముద్రం, ఆ ఇసుక, అది చాలురా.
అప్పుడప్పుడు మనం పోర్టుకు తెచ్చుకోవాలనుకున్న సరుకు.
You know Visakhapatnam is a great capital.
Jagananna is great.
A T M కుక్కలారా మీకు అసలు సిగ్గు ఉండదా?
రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలకు.
కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన.
అవును, హైదరాబాద్ మన రాజధానిగా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోద్ది. హైదరాబాద్ చాలండి.
అమ్మ బాబాయ్, ఏంటి మమ్మీ ఎవడు?
You know Hyderabad is a great capital. Our Jagananna is always great.
అరే నీ అబ్బా.
రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషాలకు.
గుంటూరు విజయవాడ మధ్యలో ఎక్కడో ఒకసారి తీసుకుని ఐదు వందల ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్ట.
నాగార్జున యూనివర్సిటీలో ఐదు వందల ఎకరాలు చాలు.
సరిపోతాయి కదండి ఐదు వందల ఎకరాలు. ఇంకెందుకండి?
ఐదు వందల ఎకరాలు is a great idea.
Idea.
Our Jagananna also great.
కొన్ని రోజుల క్రితం ఉదయం పదకొండు గంటలకు.
రాజధాని అయితే it's very much there. కట్టడం అంటేనే ఇక్కడ అమరావతినే దాంతోనే వచ్చారు.
అన్న నోట్లో ఎన్ని నాలుగులు ఉన్నాయిరా? సరే అండి, అమరావతిని రాజధానిగా ఫిక్స్
ఇదన్నా ఫిక్స్ అవుతాడా మళ్ళీ మారుస్తాడా?
కదా
Yeah, our Jagananna is great.